హాయ్ అండి, నమస్తే. hand cutting ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా, అలాగే హ్యాండ్కి అంటే పెద్ద హ్యాండ్ అయినప్పుడు, అంటే పెద్ద సైజు బ్లౌజ్కి హ్యాండ్ కట్ చేస్తాం కదా, అలాంటప్పుడు అయితే చంకలో క్లాత్ అయితే ఖచ్చితంగా పడద్దండి. అలా రెండు పక్కలా కాకోకుండా ఒక పక్కే, ఒక్కొక్క హ్యాండ్కి ఒక పక్కే పడేలాగా మడత పెట్టుకున్నాను నేను. ఇలా మడత పెట్టుకుంటే హ్యాండ్ ఇలా మడత పెట్టుకుంటే కనుక మనకి ఒక పక్క క్లాత్ వేస్తే సరిపోద్ది అనమాట. ఇలా అయితే ఇది ఎంత మడత పెట్టుకోవాలో ఒకసారి చెప్తాను చూడండి. మనకి ఎంత మడత పెట్టుకోవాలో చూసే ముందు మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ హ్యాండ్కి ఆర్మ్ లూజ్ 9 ఇంచులు అనమాట. అయితే ఆర్మ్ లూజ్ కంటే ఒక 1 ఇంచ్ తక్కువ అయితే హ్యాండ్ లూజు సరిపోద్దండి. 9 ఇంచుల ఆర్మ్ లూజ్ ఉంది కదా, అయితే దీనికి 8 ఇంచులు హ్యాండ్ లూజ్ సరిపోద్ది. అలాగే చంక దగ్గర హ్యాండ్ లూజ్ నేను చెప్పేది హ్యాండ్ లూజ్ సరిపోద్ది. అలాగే ఖర్చు కోసం ఒక 2 ఇంచులు, మొత్తానికి ఒక 10 ఇంచులు ఉండేలాగా మడత పెట్టుకోవాలి మనం. ఇలా ఇలా టేప్తో చూస్తే కరెక్ట్గా 10 ఇంచులు రావాలి. ఓకే, 10 ఇంచులు వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం. కట్ చేసుకునే ముందు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్ పొడవు ఎంతో చూడాలి. అయితే మనం ఒకసారి అయితే ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ నుండి కరెక్ట్గా హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా చూసుకోవాలి. షోల్డర్ నుండి ఇక్కడ నుండి హ్యాండ్ పొడవు 8 ఇంచులు వచ్చిందండి. 8 ఇంచులు. ఆ 8 ఇంచులు ఈ ఖర్చు దగ్గర నుండి ఇలా పై వరకు 8 ఇంచులు ఇలా పెట్టుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత స్కేల్ ఇలా పెట్టుకుని ఆ గీత అంటే ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఖర్చు కోసం కూడా ఒక half inch extra line draw చేశాను. అలాగే ఇప్పుడు ఇది ఆర్మ్ లూజు 9 ఇంచులు ఉంది కదా, అయితే చంక డౌన్ అండి. చంక డౌను 3.5 ఇంచులు సరిపోద్ది. 3.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ నుండి ఇక్కడ వరకు టేప్ ఇలా క్రాస్గా పెట్టి 9 ఇంచులకి ఒక లైన్ డ్రా చేస్తే ఆ ఉన్న ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఉన్న మార్జిన్ అయితే ఖర్చుకు సరిపోద్ది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. హ్యాండ్ ఇలా పెట్టుకుని ఇక్కడ ఒక కుట్టు ఉంది కదా, ఫస్ట్ కుట్టు, ఆ ఫస్ట్ కుట్టు దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా ఒక 2 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఎంత కావాలంటే అంత మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన మార్కింగు, ఈ మార్కింగు ఇలా కలిపేసుకోవాలి. ఖర్చులు కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర 1.5 ఇంచుకి ఇలా టేప్ పెట్టుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ నుండి కింద వరకు, కింద మార్కింగ్కి ఇలా కలిపేసుకోవాలి. ఫస్ట్ క్రాస్గా ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత హ్యాండ్ షేపు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇదైతే మన ఎక్స్పీరియన్స్ని బట్టి వస్తుందండి. ఇలా ఇలా ఓకే, హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్కి కరువు కూడా మార్క్ చేద్దాం. జాయింట్ వేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మార్క్ చేయాలి. ఇక్కడ 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకుని, అలాగే ఇక్కడ ఈ గీత ఉంది కదా, ఈ గీత నుండి ఈ 1 ఇంచ్ వరకు ఇలా టేప్ ఇలా పట్టుకుని ఈ టేపు మధ్యలోకి ఇలా మడత పెట్టి ఈ మధ్యలోకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచు ఇలా ఇలా కలుపుకోవాలి ఈ గీతకి. అలాగే ఈ 1 ఇంచ్కి ఇలా కలుపుకోవాలి. అంతే సరిపోద్దండి. హ్యాండ్ కరువు ఒక హాఫ్ ఇంచ్ సరిపోద్ది. అదేవిధంగా హ్యాండ్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ కట్ చేసి చూసారంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తే ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you. Bye.